యెషయా గ్రంథం 6వ వచనం 9:6. ఏలైనగా మనకు శిశువు పుట్టెను,
కుమారుడు అనుగ్రహింపబడెను.
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారమును ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి,
ఆయన భుజము మీద రాజ్యభారము, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి
సమాధానకర్తయగు అధిపతి
అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను.
అని అతనికి పేరు అని ఉందా, పేర్లని ఉందా?
పేరు పెట్టబడెను. పేరు.
పేరు సింగులర్, ఏకవచనం. ఒక మనిషికి, ఒక్క వ్యక్తికి పేరు ఒకటే ఉంటుంది. అయితే ఇన్ని పేర్లు ఆయన యొక్క గుణలక్షణాన్ని మనకు తెలియజేస్తామండి. ఆయన శిశువుగా పుట్టాడు, కుమారుడుగా అనుగ్రహింపబడ్డాడు. 2025 సంవత్సరాల క్రితం శిశువుగా పుట్టాడు పశువుల తోటలో. ఎవరి కొరకు? మానవ జాతి కొరకు. మానవులను రక్షించేదానికి, పాపం నుండి విమోచించేదానికి ఆయన మానవుడు మనతో సంయుక్తపరుచుకున్నాడు. 1:3
ఆయన దేవుని మహిమ
టైటిల్ అది హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో మనము చూడగలుగుతాం. ఆ కుమారుని ద్వారా సర్వమును సృష్టించినాడు. సృష్టికర్త ఆయన. కుమారుడే కానీ ఆయన సృష్టికర్త. కుమారుని ద్వారా దేవుడు మాట్లాడినాడు. కుమారుడు పలికినటువంటి మాటలన్నీ దేవుని మాటలే. ఆయన సొంతంగా ఏం మాట్లాడలే. కాబట్టి ఆ కుమారుడు మొదటి అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ వచనం 1:3
ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వము యొక్క మూర్తిమంతుడై ఉండి తన మహత్తు గల మాట చేత
ఉండి మహత్తు గల మాట చేత
సమస్తమును నిర్వహించుచు
సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో
పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి
శుద్ధీకరణం తానే చేసి
దేవదూతల కంటే
దేవదూతల కంటే
ఎంత శ్రేష్టమైన నామము పొందెనో,
ఎంతో
నామము పొందెనో
శ్రేష్టమైన నామం కుమారుడంటే పొందెను వారికంటే
వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని
ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను.
కుడిపార్శ్వమున కూర్చుండెను.
కాబట్టి ఆ కుమారుని ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఉందా? అక్కడ ఉంది. ఆ కుమారుని ద్వారా మొదటి అధ్యాయంలో ఉంది చూడమ్మా.
కుమారుని ద్వారా మనతో మాట్లాడు.
ఎవరి ద్వారా?
కుమారుని ద్వారా
మనతో మాట్లాడేదానికి కుమారుని పంపించినాడు. ఆ కుమారుని ద్వారా దేవుడు మాట్లాడినాడు. కుమారుని మాటలు ఎవరిది? దేవుని మాటలు.
ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను.
ఆ కుమారుని హక్కుదారునిగా చేశాడు. అంతా అయిందే, కుమారునిదే. అరే నాది నాది అన్నాడు. భారతదేశం నీదే? ఎవరిది? కుమారునిది. సృష్టికర్త. కొట్లాడుకుంటున్నాడు, మీరు క్రైస్తవులు అంతా ఇండియాలో ఉండకూడదు. అరే కుమారుడు సృష్టించినటువంటి భారతదేశంలో మేము ఉండకూడదు అంటే ఎట్లా? జన్మ హక్కు. మేము పుట్టింది అమెరికాలో కాదు, ఇంగ్లాండ్లో కాదు, పుట్టింది ఎక్కడ? భారతదేశంలో. సృష్టించింది ఎవరు? కుమారుడు యేసు ప్రభు. నువ్వు పోవాలా, మమ్మల్ని పొమ్మంటావు. ఆయన సర్వమునకు వారసుడుగా చేసినాడంటే ఆయనే సర్వ హక్కు కలిగినటువంటి వాడు, సర్వాధికారి, హక్కు కలిగినటువంటి కుమారుడు. గనుకనే ఆయన గురించే చెప్పినాడు తండ్రి అయినటువంటి దేవుడు ఏమని? మత్తయి సువార్త 17వ వచనం, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు దేవుడు తన కుమారుని గురించి ఇచ్చినటువంటి సాక్ష్యం ఇది. వేరే ఎవరిని గురించైనా ఇచ్చినాడా? 330 కోట్లు ఏదో అంటారే, ఎవరిని గురించినా ఇచ్చినాడా ఈ సాక్ష్యం? ఎవరిని గురించి ఇవ్వలే. తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుని గురించి ఏమి ఇచ్చినాడు? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. ఈ మాట, ఆయన మాట వినండి. ఆయన మాట వినకపోతే సస్తావు. తల్లిదండ్రుల మాట వినకపోతే చెడిపోతావు. కాబట్టి దేవుని యొక్క మాట పిల్లలు వినాలా, యవనస్తులు వినాలా, పెద్దలు వినాలా, స్త్రీలు వినాలా, పురుషులు వినాలా, అందరూ వినాలా. పిల్లలారా నా మాట వినండి, పిల్లలారా నా మాట వినండి. దేవుని మాట వినకపోతే ఇంకెవరి మాట వింటాయా?
కాబట్టి ఆ కుమారుని వారసునిగా చేసినాడు. ఈయన సర్వాధికారి అయినటువంటి దేవుడు, నిరంతరము స్తుతింపబడేటువంటి వాడు. తిక్క వ్యాఖ్యానాలు చేస్తారు ఎవడో. యేసు ప్రభు దేవుడని, నేను దేవుడని చెప్పినాడా ఎక్కడైనా బైబిల్లో? కలెక్టర్ నేను కలెక్టర్ అని చెప్పుకుంటాడా? ప్రైమ్ మినిస్టర్ నేను ప్రైమ్ మినిస్టర్ అని చెప్పుకుంటాడా? ఆయన పేరు ఆయన యొక్క దైవత్వాన్ని తెలియజేస్తా ఉంది. ఆయన దేవుని యొక్క కుమారుడై ఉండి నీ కొరకు నా కొరకు మనిషి కుమారుడైనాడు. ఆ? కాబట్టి ఆయన పేరులోనే ఉంది ఆయన యొక్క దైవత్వం.